ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మమే సర్వగౌతిగామే దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. జై వనదేవత వనదుర్గ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, వనదేవత పలుకు. జై కొండదేవత అమ్మవారు అనుగ్రహం. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం. చాలామంది గురువుగారు మరి రాశి ఫలితాలు మరి అవి నిజమేనా స్వామి, నిజం కాదా అన్నట్టుగా చాలామంది చాలా చాలా విధానాలుగా మాకు ఫోన్లు చేసి వాళ్ళు అడుగుతుంటారు. మరి జ్యోతిష్య విశేషాలలో మరి ఈ రాశి ఫలం అనేది చెప్తారు కదా, మరి రాశి ఫలం కరెక్టా, అది నిజమేనా, మరి అది నమ్మితే కరెక్ట్గా జరిగిద్దా, మరి కరెక్ట్గా జరగదా అని చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. కానీ రాశి ఫలాన్ని బట్టి చూసుకుంటే మనిషికి రాశి ఫలాలు రెండు ఉంటాయి. మనిషికి రాశి ఫలాలు రెండు అనగా ఒకటి నామదశ అనగా పేరు, ఫలానా పేరు, ఫలానా శ్రీనివాసు. మరి ఆ శ్రీనివాసు పేరు బలంలో చూస్తే ఆ శ్రీనన్న నామకార్థంలో చూసుకుంటే తులరాశి అనేది వస్తుంది. కాబట్టి అది పేరు బలం అంటారు. ఫలానా రవి, మరి రవి నామకార్థంలో చూసుకుంటే మరి వాళ్ళ పేరులో చూసుకుంటే కుంభరాశి. మరి ఈ విధంగా కొంతమందికి మరి ఆడవాళ్ళకి లక్ష్మి, మరి ఆ లక్ష్మి అంటే ఆమెకి మేషరాశి. ఇలాగా ఒక్కొక్క పేరుని బట్టి ఒక్కొక్క రాశి ఫలం అనేది వస్తుంది. మనకు 12 రాసులు ఉంటాయి. మరి ఈ 12 రాసులు ఈ నిజమేనా, మరి ఈ నమ్మితే మాకు మంచి కరెక్టేనా, ఈ దీంట్లో మాకు ప్రతిఫలం దొరుకుతుందా దొరకదా అన్నట్టుగా చాలామందికి చాలా చాలా సందేహాలు మాకు ఫోన్లు చేసి చెబుతుంటారు. కాబట్టి ఈ రాశి ఫలంలో రెండు విధానాలు ఉన్నాయి. ఒకటి నామదశ, రెండోది జన్మదశ. జన్మదశ అనగా వాళ్ళు పుట్టిన రోజు, వాళ్ళ పుట్టిన గడియ, వాళ్ళ పుట్టిన ప్రదేశము, అంటే ఒక ఏ స్టేటు అనేది ఉంటుంది. దాన్ని బట్టి ఆ జాతక చక్రంలో ఈ జాతక కుండలి వేసినప్పుడు వాళ్ళ నామంలో ఉండాల్సిన ఏ రాశి వస్తుంది, ఏ నక్షత్రం వస్తుందా అనేది మొత్తం డీటెయిల్స్గా వచ్చేస్తుంది. మరి అది వచ్చిన దాని వలన మరి అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అన్నట్టుగా చాలామంది చాలా విధానాలుగా సందేహాలు ఉన్నాయి. చాలామంది మాకు ఫోన్లు చేసి అడుగుతుంటారు. కాబట్టి భగవంతుడు మనకి మనం పూజిస్తుంటాం. దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది, నమ్మకం లేనిది ఏది కాదు. కాబట్టి మనం దేన్నైనా ఒక నమ్మకాన్ని పెట్టాలి. నమ్మకంతో దాన్ని ముందుకు పోతేనే అది కరెక్ట్గా అవుతుంది. మరి మీరు మా దగ్గరకు వచ్చేటప్పుడు కూడా మరి రాజుగారు మరి మేము మీ దగ్గరకు వస్తున్నాము చెప్పండి అని చాలామంది వచ్చి మమ్మల్ని కలుస్తుంటారు. అది దేనివల్ల? ఒక నమ్మకం. ఆ నమ్మకమే మనిషికి చాలా ఇంపార్టెంట్. ఆ నమ్మకంతో మనం ఏది చేసినా కూడా అది కరెక్ట్గా జరుగుతుంది. కాబట్టి యత్నమో ప్రయత్నమురా అన్నాడు. మరి మన ప్రయత్నం అనేది మనం చేయాలి. మన మానవ ప్రయత్నం లేదు చేయింది ఏది కాదు. కాబట్టి అదే విధంగా మరి ఈ రాశి ఫలంలో కూడా చాలా వరకు వాళ్ళ పుట్టిన గడియలు పెద్ద గురువులు, ఆది గురువులు, మునేశ్వరులు, ముని గురువులు వాళ్ళు ఇంతకు ముందు ఇలాంటి తాటాకులు దాంట్లో రాసేవాళ్ళు. జాతకాలు కానీ నక్షత్రాలు కానీ ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుంది, మరి ఏమి ఉందా అనేది, మరి ఈ సంవత్సరంలో ఏమి జరుగుతుంది, వచ్చే సంవత్సరంలో ఏమవుతుంది అనేది రాసి పెట్టుకునే వాళ్ళు. అప్పుడు వాళ్ళకి బుక్కులు అవన్నీ లేవు కదా, కంప్యూటర్స్ అవన్నీ లేవు కదా. కాబట్టి అప్పుడు ఈ తాటాకులు కట్టతోనే దీంతోనే మొత్తం రాసుకొని జాగ్రత్త పడేవాళ్ళు. కాబట్టి అలాంటి మునేశ్వరులు ఎన్నో తపస్సులు చేసి, ఎన్నో పూజలు చేసి వాళ్ళు నిష్ఠతో నియమాలతో పూజ చేసి ఎన్నో విధానాలుగా వాళ్ళు మనకి చెప్తారు. వాళ్ళు చెప్పినవి మనం పాటించి అదే విధంగా మనం పోతుంటాం. మరి దాంట్లోనే ఉండాల్సిందే ఈ జ్యోతిష్య శాస్త్రం. జ్యోతిష్య శాస్త్రం అంటే మనకి భగవంతుడు అనేది మనకి డైరెక్ట్గా వచ్చి మనతో కలిసి మాట్లాడేది కాదు. ఈ జ్యోతిష్య శాస్త్రం అంటే ఒక వెలుతురు లాంటిది, ఒక చీకటిలో ఒక వెలుతురు లాంటిది. ఒక మనిషి ఎన్నో విధానాలుగా సతమతం అవుతుంటారు. ఎందుకంటే ఎన్నో భయాందోళన, మనసుకి భయాందోళన అనేది ఎన్నో ఉంటాయి. అబ్బో అక్కడ పోకూడదు, అబ్బో ఇక్కడ పోకూడదు, అబ్బో అక్కడ పోతే నాకు ఏమన్నా ప్రమాదం అవుతుంది, అమ్మో ఇటు పోతే నాకు ప్రమాదం అవుతుంది, తూర్పు పోతే నాకు ఇలా అవుతుంది అన్నట్టుగా చాలా మందికి చాలా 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 విధానాలుగా డౌట్లు ఉంటాయి. కాబట్టి అది ఎందుకంటే ఒక డౌట్ ఫీలింగ్, ఆ ఫీలింగ్ని మీకు చెప్పేదే జ్యోతిష్యం. మీలో ఉండాల్సిన ఫీలింగ్ ఎలా ఉంది, మీలో ఉన్న భయం ఎలా ఉండదు, మీలో ఉండాల్సిన భయాన్ని మనం దాన్ని పారదోలుతాం.
మీరు ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ, టెన్షన్ పడుతూ, చాలా చాలా విధానాలుగా అమ్మో ఆ పని చేయకూడదేమో, అమ్మో వీళ్ళతో మాట్లాడకూడదేమో, అమ్మో వాళ్ళతో మాట్లాడకూడదేమో అని చాలా మందికి చాలా కొన్ని భయాలు ఉంటాయి, భయం ఉంటుంది. మరి ఆ భయం అనేది ఆటోమేటిక్గా చాలా మందికి మైండ్లో ఉంటుంది. కొంతమందికి అవన్నీ లెక్క ఉండదు, ఇక భగవంతుని మీద భారం వేసి వెళ్ళిపోతూనే ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం చెప్తుంటాం, స్వామి మీకు ఈ ప్రాబ్లం, ఈ భయము, ఈ ఆలోచన, ఈ విధానము, ఈ గ్రహాలు మీ మీద ఉన్నాయి కాబట్టి మీరు ఈ టైంలో మీరు ఈ పూజ చేసుకోవాలి, ఈ కొబ్బరికాయ కొట్టాలి, ఈ పూజ చేయాలి, ఈ నాగదేవతకు మీరు ఈ పాలు పోయాలి, మీరు నవగ్రహాల చుట్టూ ఇలా తిరగాలి, మీరు కుటుంబంలో మీకు ఏమన్నా సమస్యలు కానీ, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు కానీ, సమస్యలతో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవలసిన వాళ్ళు కూడా మీ ఒంట్లో, మీ ఇంట్లో ఎలాంటి గ్రహాలు ఉన్నా కూడా మేము ముఖ లక్షణాన్ని బట్టి మేము అన్ని చూసి చెప్తుంటాము. మీకు ఏ సందేహం ఉన్నా, ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ రాశిని బట్టి చూసి అమ్మవారి విషయాలన్నీ మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.